మీరు నేరాలు ఘోరాలు ఆప్ చేస్తారా మీరు టెలివిజన్ లో వస్తున్నటువంటి పరమ భయంకరమై మీ జీవితాన్ని చెడుత్రోవ వైపుకి తీసుకెళ్లిపోగలిగిన ఒక ఛానల్ ప్రసారాన్ని ఆప్ చేస్తారా మీరు సెల్ ఫోన్ కొనుక్కుంటే మీ సెల్ ఫోన్లోకి సర్వీస్ మెసేజెస్ అని డౌన్లోడ్ సో అండ్ సో అని చెప్పి వస్తుంటాయి నా సెల్ సెల్ఫోన్కి వస్తాయి నేను సిగ్గుపడుతుంటాను మెసేజెస్ చూసి సర్వీస్ మెసేజ్ అని వస్తుంది క్లిక్ ఆన్ జస్ట్ క్లిక్ యూ విల్ గెట్ దిస్ సరి అంత భయంకరమైన మెసేజెస్ వస్తుంటే మీరు సెల్ ఫోన్లో ఇవ్వాల మీరు వాడుకుందామని పెట్టుకున్న సెల్ ఫోన్ వ్యవస్థని మీరు ఆప్ చేస్తారా ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు పుస్తకాలు వేసేసి మ్యాగ్జైన్స్ అమ్మేస్తుంటే ఏవి కలర్ ఫొటోస్ వేస్తే యూత్ తొందరగా పాడే పేపర్ చూస్తారో న్యూస్ పేపర్లో అవి మాత్రమే కలర్ ఫొటోస్ వేసి అబ్దుల్ కలాం గారి ఫోటో కూడా బ్లాక్ అండ్ వైట్ లో వేస్తారో అటువంటి పేపర్ల వ్యవస్థని మీరు ఆప్ చేస్తారా మీరేం ఆప్ చేస్తారు చెప్పండి నేను అన్న మాటలు మీరు అర్థం చేసుకోలేని అమాయకులేం కారు కానీ నేను మాట్లాడుతున్నది విమర్శించడం నా ఉద్దేశ్యం కాదు మీకు ఒక యథార్థాన్ని ఇవ్వాలి తెలియ చెప్పడం నా ప్రయోజనం నేను అందుకే చెప్పాను నేను మాట్లాడుతున్నది ఒక విద్వాంసుడిగా లేదు నేను మీ మేనమావగా మీ పినతండ్రిగా మాట్లాడుతున్నానని చెప్పాను నేను మాట్లాడేటప్పుడు మీ క్షేమం కోరి మాట్లాడుతున్నాను మీరు భద్రంగా ఉండాలి అని కోరుకుని మాట్లాడుతున్నాను మీరు చూడండి మీకు సెల్ఫ్ రెస్ట్రైంట్ ఒక్కటే వీటి నుంచి మీరు తప్పుకోవడానికి పరిష్కారం మీరు టెలివిజన్ ఉండకూడదు అండం తప్పు టెలివిజన్లో డిస్కవరీ ఛానల్ మీరు చూడగలరు టెలివిజన్లో న్యూస్ మీరు చూడగలరు టెలివిజన్లో శాస్త్రీయ సంగీతపు కచేరీ మీరు చూడగలరు టెలివిజన్లో శోభానాయుడు గారి యొక్క శ్రీనివాస కళ్యాణం మీరు చూడగలరు టెలివిజన్ చూసి పాడైపోయిన వాడు ఉన్నాడు టెలివిజన్ చూసి మంచి ఎడ్యుకే మంచి విలువలతో గొప్ప గొప్ప కార్యక్రమాలు తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు టెలివిజన్ది తప్పనాలా పాడైపోయిన వ్యక్తిది తప్పనాలా రామకోటి పుస్తకం రాస్తూ హత్యలు చేసే వాళ్ళు ఉన్నారు రామనామం చెప్పుకుని తరించిన వాల్మీకి మహర్షి ఉన్నాడు రామనామంది తప్పనాలా రామనామం అర్థం కానిటువంటి వెర్రితనంలో ఉన్న వాళ్ళది తప్పనాలా ఎవరిది తప్పనాలి సెల్ఫ్ రెస్ట్రెయింట్ లేనప్పుడు మీ చేతికి ఏది ఇచ్చినా నాశనం అయిపోవడం అన్నది పరమ సహజం కాకపోతే ఇవాళ సొసైటీలో వచ్చిన ప్రమాదపు పోకడ ఎక్కడ వచ్చిందంటే పూర్వం అందించే వాళ్ళల్లో కూడా రెస్ట్రైంట్ ఉండేది మనం ఇది అందించకూడదు తప్పు మనం ఇంతగా పాడు చేయకూడదు సమాజాన్ని అన్న బాధ్యత పెద్దవాళ్ళల్లో ఉండేది ఒక ప్రభుత్వం పిల్లలు పాడవకుండా ఉండాలి అంటే మనం ఇలా చేయకూడదు అన్న ధోరణి ఉండేది కానీ నేను నిజంగా చెప్తున్నాను మొన్నను కూడా నేను సరస్వతి పూజల్లో చేసినటువంటి ప్రసంగం ప్రసారమైనప్పుడు కూడా నేను ఇదే మాట చెప్పాను పిల్లలు పిల్లల్ని పాడు చేసేస్తున్న వాళ్ళంటూ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా పెద్దవాళ్ళమే పాడు చేసేస్తుంది పిల్లల్ని పా బాగు చేస్తున్నది ఎవ్వరం కాదు మేం పాడు చేస్తున్నది మిమ్మల్ని ఇంత పాడు చేస్తున్నా సరే ఇంకా మీరేదో మంచి నేర్చుకుని బాగుపడాలని కోరుకున్నటువంటి మీ బుద్ధి వైశాల్యానికి మీ పట్ల గాయత్రి మాతకున్న అనుగ్రహానికి మిమ్మల్ని చూసి నేను సంతోషిస్తున్నాను ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే ఇవాళ రోడ్డు మీదకి పెడితే భయంకరమైన వాల్పోస్టర్ భయంకరమైన హోర్డింగ్లు కారులో వెడుతూ పెద్దవాళ్ళు ఎయిర్ కండిషన్ ఆన్ చేసుకుని ఒక పక్క స్టీరియో వింటూ గ్లాసెస్ క్లోజ్ చేసేసుకుని ఇంజిన్ ఎంత తక్కువ సౌండ్ ఉన్న కార్ అయితే అంత వాల్యుబుల్ కార్ అంత తక్కువ సౌండ్ ఉండేటటువంటి కారులో కూర్చుని సెల్ ఫోన్ మాట్లాడుతూ ఒంటి చేత్తో డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు అతని ఇప్పుడు కారు డ్రైవ్ చేస్తున్నాడా అతను యమధర్మరాజు గారి చేతి మృత్యు పాశ్యమై రోడ్డు మీద పెడుతున్నాడా మీరు ఆలోచించండి కారు డ్రైవ్ చేసేటటువంటి ఒక విద్యావంతుడికి ఒక పెద్దవాడికి నేను ఇలా సెల్ ఫోన్ మాట్లాడకూడదు ఇది పది మంది పిల్లలకి ఆదర్శం అవుతుందన్న బుద్ధి లేదు నాకు ఒక పిల్లలకి సెల్ ఫోన్ వాడకండి అని చెప్పడానికి నాకున్న నైతిక అర్హత ఏమిటి నేను వేదిక మీదకి వచ్చేటప్పుడు నేనే సెల్ ఫోన్ ఆఫ్ చేయకపోతే మీ సెల్ ఫోన్ ఆఫ్ చేయండి అని చెప్పడానికి నాకున్న అర్హత ఏమిటి నా ఇంట ఏ పుస్తకాలు చదువుకోవాలో పుస్తకాలు నా ఇంట లేనప్పుడు నాకు నా పిల్లలకి చెప్పడానికి పోతన గారి భాగవతంలో రెండు పద్యాలు రానప్పుడు నేను మీకు చెప్పడానికి ఉన్న అధికారం నాకేమిటి వాకాటి పాండురంగారావు గారు మహానుభావుడు పుస్తకం రాస్తూ దిక్సూచి అని అందులో ఆయన ఆవేదన వెళ్ళగక్కారు తండ్రి సినిమా టికెట్ కోసం పరిగెడుతుండగా చిన్న పిల్ల అడ్డొచ్చి నాన్నగారండి నాన్నగారండి ఆకాశంలో ఏడు రంగులతో ఉన్న అదేమిటి నాన్నగారండి అని ఇంద్రధనస్సు అన్న మాట జవాబుగా చెప్పడానికి కూడా ఖాళీ లేక సినిమా టికెట్ కోసం పరిగెత్తేటటువంటి తండ్రి ఈ జాతికి పెద్ద బరువు అని ఆ స్థితిలో ఇవాళ పెద్దవాళ్ళు ఉన్నారు ఏ ఛానల్స్ ఉండాలి ఏ టైంలో ఏ ప్రసారం చెయ్యాలి ప్రభుత్వాలకి నియంత్రణ లేదు పేపర్లకి ఇటువంటి న్యూస్ రిపోర్టింగ్ చెయ్యొచ్చా ఇటువంటి న్యూస్ రిపోర్టింగ్ చెయ్యకూడదా నియంత్రణ లేదు ఎవరికి వాళ్ళు ఇవాళ నేర్చుకున్న మాట ఏంటంటే వాక్కు స్వేచ్ఛ మతం స్వేచ్ఛ పత్రిక స్వేచ్ఛ ప్రసారం స్వేచ్ఛ ఎవడైనా తప్పు కదయాను నువ్వు అలా స్వేచ్ఛ అంటే స్వేచ్ఛ కట్టు వస్తున్నావు అంటున్నాడు అంటున్నాడు ఎమోషన్నే ఇవాళ వ్యాపారానికి ప్రధాన వస్తువు వేల కోట్ల ఆర్జనలు జరిగేటటువంటి ఏ రంగం అయినా ఎమోషన్ని ఆధారం చేసుకునే ఉంది ఒక్క అడ్వర్టైజ్మెంట్ యాడ్ తయారు చేయాలంటే మీరు ఇలా చూసేటప్పటికి ఎంత తక్కువ టైంలో మీ అటెన్షన్ని మీ ఎమోషన్ని అది డ్రా చేయగలదో అంత వాల్యుబుల్ యాడ్ కింద లెక్క లేకపోతే ఓవర్కి ఓవర్కి మధ్యలో యాడ్స్ వస్తున్నాయంటే అంత తక్కువ టైంలో యాడ్ ఇవ్వగలుగుతున్నారంటే మీరు ఎమోషన్ ఎంత వ్యాపారంగా చూస్తున్నారో చూడండి పాలు పొంగడం ఎటువంటిదో ఎమోషన్ చాలా ఎక్కువగా ఉండేటటువంటి స్థితి యవ్వనం ఆ వయస్సులో ఉన్నటువంటి బిడ్డలు మీ అందరూ మీకు ఇవాళ మిమ్మ మీరు బాగవ్వడానికి ఎడ్యుకేషన్ యొక్క వాల్యూ మీరు పరిపూర్ణంగా పొందడానికి కేవలంగా మీరు బాగా చదువుకోండి మీరు బాగా పరీక్షలు రాయండి మీరు నీతిమంతులుగా బతకండి మీరు లంచాలు పుచ్చుకోకండి ఇలాంటి స్టీరియో నీతి చెప్పడానికి నేను ప్రిపేర్డ్గా లేను నేను చెప్పవలసి వస్తే నేను యాక్చువల్ ప్రాబ్లం ఎక్కడుందో దాంట్లోంచి మీరు ఎలా పైకి రావాలో నేను మీకు ఒక ఆత్మబంధువుగా ఒక సలహా మాత్రమే చెప్తాను మీరు సెల్ఫ్ రెస్ట్రైంట్ బాగా డెవలప్ చేసుకోండి మీరు సెల్ఫ్ రెస్ట్రైంట్ డెవలప్ చేసుకోకుండా ఎంతమంది శత్రువులు మీ చుట్టూ ఉన్నారు అన్న చుట్టూ ఉన్నారు అన్న కోణాన్ని మీరు పరిశీలన చేసుకోకపోతే జీవితంలో ఒక్కసారి బోర్లా పడిపోయిన తర్వాత మాత్రం ఇప్పుడున్నంత తేలిగ్గా రోజులు ఉండవన్న విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి క్రికెట్ చూసినప్పుడు ఉన్న ప్లెజర్ నాలుగు సినిమాలు చూసినప్పుడున్న ప్లెజర్ అక్కర్లేని న్యూస్ పేపర్లో విషయాలు చదివినప్పుడున్న ప్లెజర్ అక్కర్లేని విషయాలు స్నేహితులతో చర్చ చేస్తూ కాలం గడిపేసినటువంటి ప్లెజర్ క్యాంపస్ సెలక్షన్ ఉద్యోగం రాకుండా బీటెక్ అయిపోయి బయటికి వెళ్ళిన తర్వాత అప్లికేషన్లు పెట్టడం మొదలుపెట్టి ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలకు కూడా బీటెక్ చదువుకుని ఉద్యోగం చెయ్యవలసి వస్తే మీతో పాటు కష్టపడి చదువుకుని టీవీ ఛానల్ వైపు చూడకుండా చదువుకున్నటువంటి పిల్లాడు రేపు పొద్దున్న ఏ ఐబిఎం లోనో వెళ్ళిపోయి వాడు నెలకి అరవై వేలు డెబ్బై వేలు సంపాదించుకుంటూ ఆరు నెలలు తిరిగేటప్పటికి వాడు మీ ఊళ్ళోనే మీ సందులోనే మంచి కారు కొనుక్కుని వాడికి పిల్లనివ్వాలని చెప్పి ఎన్నో కుటుంబాలు వెంపర్లాడుతుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా కొడుకుని తీసుకుని గుడికి వెళ్ళినన్నారు మీరు కూడా గుళ్ళో కనపడితే మీరు తలదించుకున్న నాడు మీరు ఏ మోషన్ కి వశులై జీవితాన్ని నాశనం చేసుకున్నారు